మెదక్ జిల్లా నార్సింగి మండలంలోని పెద్ద తండాలో ఎండిపోయిన పంట పొలాలను పరిశీలించిన దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. ఈ సందర్భంగా దుబ్బాక ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎండిన పంటలకు ప్రభుత్వం నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలని కోరారు.
ఇంట్లోనే ఉండే ప్లాట్లలో మన అన్న వచ్చిండు కదా, అందరు తీసి దీంట్లో అయిపోతాయి రెండు రోజులు.
అది అది ఏది పోయకాలా లేకపోతే బర్రెలు
ఈ లైన్ పోతే ఇడిచిపెట్టినాం అనుకో అంతా పోతుంది.
అటు వల్లూరుకి వెళ్ళి అటు పోతుంది ఒక లైన్, వల్లూరు పక్కకెళ్ళి పోతుంది, అది అటు శంకరంపేట పోతుంది. ఇటే ఇటుకెళ్ళి వచ్చేది ఏముందంటే అది శివనూరు మీదకి.
నర్సంపల్లి తండా, ఈ తండవాసులు మరి ఎన్నో సంవత్సరాల నుంచి వ్యవసాయం మీద ఆధారపడి బతికే కుటుంబాలు. మరి మా తండా సోదరులు అంతా కూడా గిరిజనులు, లంబాడా కుటుంబస్తులు, పూర్తిగా కూడా భూమిని నమ్ముకొని బతికేటోళ్ళు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే అప్పులు చేసుకొని మరి గత ప్రభుత్వంలో ఇచ్చిన ఏదైతే రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, మరి ఫర్టిలైజర్ కానీ ఇవన్నీ కూడా సౌకర్యాలు ఇచ్చిన తర్వాత గత పద ఎనిమిది తొమ్మిది ఏళ్ల నుంచి కూడా సంతోషంగా వాళ్ళు పంటలు పండించుకుంటుండ్రు. ఈ రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి కరెంటు రావట్లేదు, వేసిన పొలాలన్నీ ఎండిపోయినాయి, మరి నీళ్లు లేక బోర్లు వారక నానా అవస్థల పాలవుతుండ్రు. మరి వీళ్ళని ఇప్పటికైనా మరి రక్షించాలి, కాపాడాలి. మరి అందరు కూడా ఎస్టీ కులస్తులు, మరి వారి ఖచ్చితంగా ఎకరానికి మరి ఒక పదిహేను వేల రూపాయలు నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మీరు చేయాల్సింది మరి ప్రాజెక్టులకి నీళ్లు తీసుకురావాలి తప్ప, గేట్లు ఓపెన్ చేసుకోవాలి తప్ప, మరి మీ పార్టీ గేట్లు ఓపెన్ చేసి మరి అపోజిషన్ పార్టీ ఉన్నోళ్లను భయభ్రాంతులను చేసి మా పార్టీలకు రాండ్రి అని చెప్పి మీరు మీ ఇంటి గేట్లు ఓపెన్ చేసుకుంటారు తప్ప మరి ప్రాజెక్టుల గేట్లు మాత్రం ఎక్కడ ఓపెన్ చేయట్లేదు. ఇవాళ ఒక్క చెరువు మరి గొలుసు కట్టు చెరువుల ద్వారా ఒక్క చెరువు నింపినట్టయితే మరి వందల చెరువులు కూడా నిండే పరిస్థితి ఇక్కడ ఉన్నది. మరి పక్కకే రామాయంపేట, శంకరంపేట కెనాల్స్ కూడా ఉన్నాయి. ఆ కెనాల్ ద్వారా ఈ ప్రాంతానికి మరి మా మా మొత్తం కూడా ఎస్టీలు, మొత్తం లంబాడా కులస్తులు ఉన్నారు. ఈడ అంత పేదవాళ్ళు పాపం గుడిసెల నుండి ఎకరం రెండు ఎకరాలు పండించుకునే రైతులు ఈరోజు నీరు లేక నానా ఇబ్బందుల పాలైతే మీరేమో హైదరాబాద్లో రాజధాని నగరంలో కూర్చొని మరి ఇవాళ రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం ఉండగా ఏం చేసింది? మరి గతంలో ఏ మాసాలు కూడా కాలే, మూడు మాసాలకే మరి మీ ముచ్చట ఒడిచిపోయింది. మీ అబద్ధాలను నమ్మి ఇవాళ మీరు ఇవాళ ప్రభుత్వం మీద వచ్చిండ్రు. వచ్చిన తర్వాత కూడా ఇంకా కూడా మీకు మరి ఇంకా మా వేరే పార్టీలకి వెళ్ళి జాయిన్ చేసుకోవడానికి గేట్లు ఓపెన్ చేస్తారు తప్ప ఇవాళ చెర్ల గేట్లు, ప్రాజెక్టుల గేట్లు, కుంటల గేట్లు ఓపెన్ చేస్తే రైతులు సంతోషంగా ఉంటారు తప్ప మరి వేరే మార్గం లేదు. ఇప్పటికైనా మరి కళ్ళు తెరిచి మరి రైతుల దగ్గర పోయి మరి నష్టపరిహారం ఇచ్చి మరి భవిష్యత్తులో వాళ్ళు ఏ విధంగా బతకాలి, వాళ్ళ బతుకు తెరువు గురించి ఆలోచించాలని చెప్పి మరి ఇలా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి కాంగ్రెస్ పార్టీని, గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.